రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్త
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. అమర పోలీసులే స్ఫూర్తి ప్రదాతలు. గందరగోళం మధ్య సుమారు ముప్పై కోట్ల రూపాయల ప్రతిపాదనలకు గ్రీన్ సిగ్నల్. పర్యావరణ అందరి బాధ్యత. వివరాలు.
Police, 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 police. కదిలే ధైర్యం పోలీస్ అంటే, కలిగే స్థైర్యం పోలీస్ అంటే, మెరిసే వేగం పోలీస్ అంటే, కురిసే స్వేదం పోలీస్ అంటే. అమర్ రహే, అమర్ రహే పోలీసు అమరులారా, వెలుగు తారలై మా మదిలో కలకాల మెలుగుతారా.
ప్రజాస్వామ్య పరిరక్షణ పరమావధిగా, ప్రజాశ్రేయస్సే ఊపిరిగా ప్రాణాలను పణంగా పెట్టిన పోలీసు యోధులకు, అమరవీరులకు గాంధీగిరి అందిస్తుంది ఘన నివాళి. పోలీస్ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకోవాలని, పోలీసుల త్యాగాలు శ్లాఘనీయమని రామగుండం పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ అన్నారు. ఈరోజు రామగుండం కమిషనర్స్ హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సిపి సత్యనారాయణ పోలీసు గౌరవ వందనాన్ని తీసుకున్నారు. అనంతరం అమరవీరుల స్తూపం వద్ద కాగడాను వెలిగించారు. పుష్పగుచ్చం ఉంచి సిపి నివాళులను అర్పించారు. సిపి సత్యనారాయణ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉగ్రవాదం, తీవ్రవాదం, మతతత్వం వంటి విచ్ఛిన్నకర శక్తులతో నేరాలకు ఘోరాలకు పాల్పడే అసాంఘిక శక్తులతో అనుక్షణం అనునిత్యం పోరాడవలసిన రావడంతో పోలీసు ఉద్యోగం నేడు ప్రస్తుత పరిస్థితుల్లో కత్తి మీద సాములాగా ఎంతో ప్రమాదకరంగా ఉందని అన్నారు. వీర మరణం పొందిన త్యాగమూర్తుల కుటుంబాల సంక్షేమాన్ని, వారికి ఆర్థికపరమైన ప్రయోజనాలను సర్వస్వం లభింపచేయడం, ఆయా కుటుంబాలకు మానసిక బలాన్ని, ధైర్యాన్ని అందించడమే పోలీస్ అమరవీరులకు మనం అందించే నిజమైన, ఘనమైన, గొప్పదైన నివాళి అని అన్నారు. ఈ సందర్భంలో త్యాగమూర్తుల కుటుంబాల సభ్యులతో సిపి సత్యనారాయణ మాట్లాడారు. వారి కుటుంబ పరిస్థితులను, వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారు చెప్పిన సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరిస్తామని వారికి సిపి హామీ ఇచ్చారు. అమరవీరుల కుటుంబాలకు సిపి జ్ఞాపికలను అందించారు. ఈ కార్యక్రమంలో D C P admin Ashok Kumar, A R additional D C P Sanjeev, ఏసీపీలు ఉమేందర్, సుందర్రావు, అధికారులు, అమరవీర పోలీసు కుటుంబాలు ఉన్నారు.
రామగుండం నగరపాలక అధికారులు కార్పొరేటర్లను పట్టించుకోవడం లేదని, డివిజన్లోని సమస్యలను చెప్పితే పెడచెవున పెడుతున్నారని పలువురు కార్పొరేటర్లు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈరోజు కౌన్సిల్ అత్యవసర సమావేశంలో ముఖ్యంగా కాంగ్రెస్ కార్పొరేటర్లు తమ నిరసనను ఈ సందర్భంలో తెలిపారు. దీంతో సమావేశం కొంతసేపు రసభాసగా గందరగోళంగా మారింది. ఇటీవల మున్సిపల్ కార్పొరేషన్ కార్యనిర్వహణలో పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందని, నగరపాలకంలో నెలకొన్న సమస్యలను చర్చించిన మీదటనే ఎజెండాలోని అంశాలను కౌన్సిల్లో ప్రస్తావించాలని ఈ కార్పొరేటర్లు మొండికేశారు. ఎజెండా ప్రస్తావనను అడ్డుకున్నారు. చివరకు మేయర్ పోడియం వద్దకు దూసుకెళ్లారు. ఆ పోడియం ముందు బైఠాయించారు. ఓ సందర్భంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య తీవ్రస్థాయిలో వాగ్వివాదం, గందరగోళం ఏర్పడింది. ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. తమ అభిప్రాయాన్ని పాలకపక్షం పట్టించుకోవడం లేదంటూ కౌన్సిల్ సమావేశం నుండి కాంగ్రెస్ కార్పొరేటర్లందరూ బయటికి వచ్చేశారు, బహిష్కరించారు, వాకౌట్ చేశారు. కాగా పద్నాలుగో ఆర్థిక సంఘం పట్టణ ప్రగతి ఇతర నిధులకు సంబంధించి సుమారు ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి, ఇతర పాలనాపరమైన నిర్వహణ ప్రతిపాదనలకు కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. శానిటైజర్, హరితహారం, వైకుంఠధామం, స్మార్ట్ she toilets, నర్సరీల అభివృద్ధి, కూడళ్ల సుందరీకరణ, స్వాగత తోరణాల ఏర్పాటు, కౌన్సిల్ హాల్ మరమ్మతులు, ఎల్ఈడి విద్యుత్ దీపాల నిర్వహణ, కార్యాలయ ప్రాంగణములో లైబ్రరీ ఏర్పాటు తదితర పనులకు సంబంధించిన అనేక విషయాలను కౌన్సిల్ ఆమోదించింది. డాక్టర్ మేయర్ బంగి అనిల్ కుమార్ అధ్యక్షత జరిగిన ఈ అత్యవసర కౌన్సిల్ సమావేశంలో deputy mayor N Abhishek Rao, commissioner Uday Kumar తదితరులు ఇతర శాఖ అధికారులు ఉన్నారు. అయితే ప్రజా సమస్యలను ఏకరువు పెడుతున్న తమను మేయర్ బంగి అనిల్ కుమార్ అవమానపరచారని, మాట్లాడనివ్వలేదని, ఇందుకు మేయర్ అనిల్ కుమార్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ కార్పొరేటర్లు డిమాండ్ చేశారు. కౌన్సిల్ హాల్ ముందు కాంగ్రెస్ కార్పొరేటర్లు బొంతల రాజేష్, ముస్తఫా, ముదం శ్రీనివాస్, కొలిపాక సుజాత, గాదం విజయ, సనా ఫక్రుద్దీన్, నగునూరి సుమలత, పెద్దల్లి తేజస్విని ప్రకాష్ ఆందోళనకు దిగారు, బైఠాయించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ బొంతల రాజేష్ మాట్లాడారు.
కోసమే ఈ ఏజెండా తీర్మానం పెట్టుకున్నారు తప్ప ప్రజల అభివృద్ధి కోసం అని కాదని చెప్పి కరాఖండిగా చెప్తున్నాము. కాంగ్రెస్ కార్పొరేటర్ సీనియర్ మహిళా సోదరమణి కార్పొరేటర్ మాట్లాడితే అక్కడ ఏజెండా కంటిన్యూ చేసుకున్న అవమానపరిచిన మేయర్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలి, లేకపోతే కొంచెం కదలేదు లేదు. ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏదైతే కరోనా సమయంలో చనిపోయిన వ్యక్తికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించినారో, కరోనా తీవ్రత ఉన్న సమయంలో ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఒక్కొక్క కుటుంబం దగ్గర తీసుకున్నారు. స్వయంగా మాజీ మంత్రివర్యులు మాతా నరసయ్య భార్య జోజమ్మ దగ్గరనే శ్మశాన వాటికలో ముప్పై వేల రూపాయలు తీసుకున్నారు. దుర్మార్గం చర్య ఇంకెంతవరకు అని చెప్తున్నాము. అలాగే ఈ ఈ ఐదు నెలల పీరియడ్లో ఈ రామగుండం కార్పొరేషన్లో ఎంతమంది కరోనాతో చనిపోయారు, నీకు ఎన్ని లక్షల రూపాయలు అయినాయి, ఒక్కొక్క కరోనా పేషెంట్కి ఎన్ని రూపాయలు ఎన్ని రూపాయలు అని చెప్పి కమిషనర్ గారి వివరణ అడిగితే దానికి మా మీద దానికి మా మీద మళ్ళీ వాళ్ళు చదువుకుంటా పోకుండా మరి ఏజెండా పూర్తి చేసుకున్న పై మరి ప్రక్రియ చేసుకుంటున్నారు. అలాగే అలాగే జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి ఈ రామగుండం కార్పొరేషన్ నుంచి పది లక్షల రూపాయలు కేటాయిస్తే మరి పది లక్షల రూపాయలకు సంబంధించిన ఏదైతే ఆక్సిమీటర్ కానీ శానిటైజర్ కానీ మరి అవి కొనుగోలు చేసినారు, అవి నాసిరకంగా కొనుగోలు చేసినారు. ఎన్టీపీసీకి సంబంధించిన డెబ్బై లక్షల నిధులను మరి రామగుండం కార్పొరేషన్ ద్వారా మరి గవర్నమెంట్ హాస్పిటల్ పంపితే మరి వాళ్ళు కూడా కొనుక్కో వాళ్ళు కొనే పరిస్థితి అంటే మూడు సార్లు టెండర్ పిలిచారు. మంచిగానండి మిత్రులారా, మూడు సార్లు టెండర్ వెళ్తే ఆ మూడు సార్లు టెండర్కు ఒక టీఆర్ఎస్ పార్టీ ముఖ్య అధికార అధినాయకుడిని శిష్యుడు ఒక ఒక షాడో ఒక షాడో అయినే ఆ మూడు సార్ల టెండర్ను క్యాన్సిల్ చేసి మరి కైవసం చేసుకున్న రోజులు కూడా మరి పబ్లిక్ అంతా అనుకుంటారు. మరి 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 గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది కూడా అనుకుంటారు, మొత్తం నాసిరకం మందులే. ఈ డెబ్బై లక్షల రూపాయలు మరి ఏదైతే క్లారిటీ అని చెప్పి కమిషనర్ ఇవన్నీ విషయాలు మాట్లాడదాం అనుకుంటే కూడా ఒక్క ఛాన్స్ కూడా వేయలే. ముఖ్యంగా మేము ఈరోజు ఎన్నో సమస్యల మీద మాట్లాడదాం అనుకుంటున్నాం.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది కోల్బెల్ట్ వైద్య రంగానికి తలమానికం, ఇరవై నాలుగు గంటల వైద్య సేవలకు నెలవు శ్రీ మమతా హాస్పిటల్. ఎముకలు కీళ్ళ వ్యాధి నిపుణులు డాక్టర్ ఎం నాగిరెడ్డి సారథ్యంలో బీపీ, షుగర్, గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ టివి రాజశేఖర్ రెడ్డి, మానసిక వ్యాధి నిపుణులు డాక్టర్ శశికాంత్ శర్మ, పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కె మానస. నిరంతర వైద్య సేవలు అందిస్తున్న శ్రీ మమతా హాస్పిటల్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
స్వచ్ఛతా హీ సేవ ట్వంటీ ట్వంటీలో భాగంగా స్వచ్ఛతా మాసోత్సవాల కార్యక్రమం ఈరోజు ఆర్జీ వన్ ఏరియా విఠల్ నగర్లోని కాలనీ క్వార్టర్స్ వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన R G one area general manager K Narayana colony వాసులకు శానిటైజర్లు, మాస్కులు పంపిణీ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ ఉపాధ్యక్షుడు గండ్ర దామోదర్రావు, అధికారులు త్యాగరాజు, రామకృష్ణ, నవీన్ కుమార్, మురళీధర్, కాశీ విశ్వేశ్వరరావు, రమేష్, వసంత్ కుమార్, సారంగపాణి, వీరారెడ్డి ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ సింగరేణి సంస్థలో పనిచేస్తున్న కార్మికుల శ్రమను దోచుకుంటున్నారని, అనేక రకాల ట్యాక్సుల పేరుతో సింగరేణి లాభాలను తగ్గించి చూపుతున్నారని సిఐటియు అనుబంధ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి, ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావులు ఆరోపించారు. ఈరోజు యూనియన్ నిర్వహణలో ఆర్జీవన్ ఏరియాలోని వనింగ్లైన్ ఏరియా వర్క్షాపుల్లో గేట్ మీటింగ్లను నిర్వహించారు. ఇందులో నాయకులు మెండ శ్రీనివాస్, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, ఆరపల్లి రాజమౌళి, అన్నం శ్రీనివాస్, గజేందర్, మాధవరెడ్డి, సతీష్ కుమార్, సుమన్ కుమార్, దేవేందర్, ఆకుల కిషన్ తదితరులు ఉన్నారు.
నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం జరిగింది. రామగుండం నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యుడు నారాయణ దాస్ మారుతి, గౌతమినగర్ పట్టణ కమిటీ అధ్యక్షుడు మేకల పోషం, కోఆప్షన్ సభ్యుడు తానిపర్తి విజయలక్ష్మి గోపాలరావు, సమన్వయ కమిటీ సభ్యులు సిరాజ్ సమక్షంలో టీఆర్ఎస్ డివిజన్ కమిటీలను ఎన్నుకున్నారు. ముఖ్య సలహాదారులుగా పొన్నం రామూర్తి గౌడ్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా వజ్జల సురేష్, ఉపాధ్యక్షులుగా దేవరకొండ మోహన్ దాస్, ప్రధాన కార్యదర్శిగా మేకల ప్రభాకర్, యూత్ అధ్యక్షులుగా దుబ్బ శ్రీకాంత్, మహిళా అధ్యక్షురాలిగా పెంచికల రమ్య, సీనియర్ సిటిజన్ అధ్యక్షులుగా సిరిపురం మాణిక్యం, బీసీసీఎల్ అధ్యక్షులుగా బాలి లింగమూర్తి, మైనార్టీ ముస్లిం అధ్యక్షులుగా ఎండి ఫారూక్లను సమావేశం ఏకగ్రీవంగా ఎన్నుకుంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. మళ్ళీ ఫ్లాష్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.